హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back the my channel 39 vlog. So ఈరోజు వ్లాగ్ అయితే బాలాపూర్ స్వర్ణగిరి వ్లాగ్ అండి. సో చాలామంది బాలాపూర్కి వెళ్ళలేని వాళ్ళు, చాలా డిస్టెన్స్ నుంచి రాలేని వాళ్ళైతే ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈసారి అంటే ఎప్పుడు బాలాపూర్ గణేష్ అంటే ఒక స్పెషల్ అట్రాక్షనే, ఎందుకంటే లడ్డు ఫేమస్ కాబట్టి. సో ఈసారి స్వర్ణగిరి సెట్ అయ్యడం వల్ల ఆ రష్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా చాలా రష్ ఉంది. చూస్తున్నారు కదా సైడ్లో మొత్తం చాలా రష్. సో మేమైతే మా మామయ్య చిన్న విఐపి దర్శనంలో అయితే మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళాడనమాట. సో లోపల ఎంట్రీతోనే చూశారు కదా బాలాపూర్ స్వర్ణగిరి. అసలు సెట్టింగ్ అయితే చెప్పొద్దండి. యాజ్ it is Swarnagiri ఎంత బాగా కట్టారో, అది కట్టడానికి అరౌండ్ 7 ఇయర్స్ పట్టిందంట. దీనికి కూడా 48 డేట్స్ అయ్యిందంట ఈ సెట్ వేయడానికి. చూస్తున్నారు కదా విష్ణుమూర్తి, లక్ష్మీమాత. సో చాలా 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 బాగుంది సెట్ అయితే. సో లోపలికి ఎంట్రీ ఇవ్వగానే విఘ్నేష్. సో లోపల కూడా చూస్తున్నారు కదా లైటింగ్తో ఎంత బాగుందో. కాకపోతే రష్ చాలా ఉంది, రష్ అయితే చాలా చాలా ఉంది. సో మేము విఐపి దర్శనం నుంచి వెళ్ళాం కాబట్టి మేము చాలా సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చాం. చూస్తున్నారు కదా బయట ఎంత రష్ ఉన్నారో. మామూలుగా మనం తిరుపతి, యాదగిరిగుట్ట ఈ దర్శనాల్లో మాత్రమే ఇంత రష్ని చూడగలుగుతాం. ఆఫ్టర్ మర్ then Balapur Ganesh దగ్గర మాత్రమే ఇంత రష్ని చూశాను నేనైతే ఫస్ట్ టైం. ఎందుకంటే ఎప్పుడు 9 డేస్లో ఎప్పుడైనా వీలు చూసుకొని రష్ లేని టైంలో నేను అటెండ్ అయ్యేదాన్ని. సో ఈసారి మా అత్తయ్య వాళ్ళు పూజ చేపిస్తున్నారు కాబట్టి
సో ఫాస్ట్గా వెళ్ళాల్సి వచ్చింది. అంత రష్లో కూడా విఐపి దర్శనంతో మా మామయ్య తీసుకెళ్లారు. Thank you for watching అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.